అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. ఎంత కష్టంలో ఉన్నవారైనా మీ కన్నీరు మాత్రం బయటికి రానివ్వకూడదు. ఎందుకో తెలుసా? ఈ వీడియోలో చూద్దాం. మనసులో ఏది కూడా దాచుకోరు. వాళ్ళను ప్రేమించడం తప్ప నటించడం ఎప్పటికీ రాదు. అలాంటి వాళ్ళ కోపం క్షణకాలం మాత్రమే ఉంటుంది. వారి యొక్క ప్రేమ మాత్రం జీవితకాలం శాశ్వతంగా ఒకేలా ఉంటుందని గుర్తుంచుకోండి. అలాంటి వారిని అస్సలు వదులుకోకూడదు. అందరూ ఉంటారు, ఈ ప్రపంచంలో చెడు పెరిగిపోతూనే ఉంటుంది. కానీ దానికి కారణం ఈ ప్రపంచంలో చెడ్డవాళ్ళు పెరిగిపోతున్నారు అని కాదు. దానికి కారణం ఏంటో తెలుసా? మంచివాళ్ళు, ఆ మంచి ఆలోచనలు, మంచి భావాజాలాలు చెడుకి నిరసనను తెలియజేయలేకపోతుంది. ఒకవేళ మీ ఎదుట ఏదైనా తప్పు జరుగుతూ ఉంటే దానికి నిరసన తెలపడానికి మీరు ఏమాత్రం ఆలోచించవద్దు. ఎందుకంటే నిరసన యొక్క ఈ మెరుపు చెడుని తొక్కటానికి ఎక్కువ అవకాశం తప్పకుండా కల్పిస్తుంది. మనం మెదడుకి సానుకూల దృక్పథం నేర్పిస్తే జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే చిరునవ్వుతో వాటిని ఎదిరించగలుగుతూ ఉంటారు. కష్టాలపై గెలుస్తూ ఉంటారు. అప్పుడు చూడండి, మీలో ఉన్న సహనగుణం మీ జీవితాన్ని మెరిసేలా మార్చేస్తుంది. మన మౌనాన్ని అర్థం చేసుకోలేని వారు మన మాటల్ని, భావాలను ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. ఇది అక్షర సత్యం. ప్రేమలో నిజం ఉంటే మన ముందే కాదు, మన వెనక కూడా నిజాయితీగానే ఉంటారు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అనేవి బట్టి మాటలు మాత్రమే. నీ కోసం ఎవరు రారు, ఏమీ కూడా చేయరు. నీ కోసం నువ్వే నిలబడాలి. నీ కోసం అనుకున్నది నువ్వే చేయాలి. అది ప్రయత్నమైనా పోరాటమైనా ఏదైనా సరే నువ్వే చేయాలి. జీవితంలో నువ్వు బాధపడతావని అబద్ధం చెప్పేవారి కంటే నువ్వు బాధపడినా పర్వాలేదు అని నిజం చెప్పేవారిని ఎక్కువగా నమ్ము. ఎందుకో తెలుసా? కాలం అనే వర్షం ఎప్పటికైనా సరే నిజం యొక్క రంగును బయటపడేస్తుంది. నీ మంచిని కోరుకునేవారు మాత్రం నీ తప్పులను నీ ముఖంపై కొట్టినట్టుగా నిజాయితీగా అలాగే ధైర్యంగా చెప్తారు. దాన్ని ఎలా తీసుకుంటారు అన్నది మీ నిర్ణయాన్ని బట్టే ఉంటుంది. ఎవరైతే మీ తప్పులు కనిపిస్తున్నా మీకు తెలియజేయకుండా దాస్తారో లేదా ఆ తప్పులను సున్నితంగా చెప్తూ ఉంటారో వారు కేవలం స్వలాభం, స్వార్థం ఆలోచిస్తూ ఉంటారు. ఎవరు ఎలా పోయినా పర్వాలేదు, అంతేకాని నన్ను మాత్రం ఎవ్వరు ఏమీ అడగకూడదు అనే. అందుకే ధైర్యంగా మీ ముఖంపై తప్పులను చెప్పేవారిని గౌరవించండి.
వారిని అర్థం చేసుకోండి. ఎందుకో తెలుసా? అందులో వారికి లాభం, స్వార్థం ఏమీ ఉండదు. అరిస్తే గెలిచినట్లు కాదు మిత్రమా, మౌనంగా ఉంటే ఓడినట్లు కాదు. సమయానికి తగినట్లుగా ఉండటమే మనిషి యొక్క గొప్ప లక్షణం. ప్రయత్నం అనేది ఎప్పటికీ వృధా కాదు. అపజయం అనేది ఎప్పటికీ శాశ్వతం కాదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా నీ ఉన్నత స్థాయికి అందజేస్తుంది. కాబట్టి నమ్మకంతో ఉండండి. కంటి చూపు లేనివాడు గుడ్డివాడు కాదు. తన తప్పులను తెలుసుకోకుండా తను నమ్మిందే నిజమని, తను నమ్మిందే వాస్తవమని మూర్ఖంగా ఉండేవాడే గుడ్డివాడు. డబ్బుతో కొనలేనిది మంచి ఆరోగ్యం, ఎప్పటికీ తీర్చలేనిది తల్లి యొక్క రుణం, జీవితాంతం మర్చిపోలేనిది తండ్రి పడే కష్టం. నిజమే కదా? ఎంతటి కష్టంలో ఉన్నా సరే కన్నీరు మాత్రం బయటికి రానివ్వద్దు. ఎందుకో తెలుసా? ఆ కన్నీరును చూసి నవ్వుకుంటారే తప్ప ఎవ్వరూ కరిగిపోయి నీకు తోడుగా ఉంటారు అనేది ఈ కాలంలో సమాజం ఇలాగే ఉంది. ఎవ్వరూ ఉండరు. ఎవరైనా మనకు ఏదైనా చెబుతుంటే అడ్డు చెప్పకుండా వినండి. నచ్చితే పాటించండి, లేదంటే వదిలేయండి. వినడం మాత్రం సంస్కారం అని గుర్తుంచుకోండి. రెక్కలు వచ్చాక ఎగరడం తప్పు కాదు, కానీ ఆ రెక్కలకు ప్రాణం పోసిన వ్యక్తులను వదిలేసి ఎగరడం ఖచ్చితంగా తప్పే అవుతుంది. ఈ లోకంలో కనిపించే నిజాల కంటే కూడా వినిపించే అబద్ధాలకే విలువ ఎక్కువ. మనం ఏది అన్నా కూడా సహనంతో భరిస్తున్నారు కదా అని హేళనగా మాట్లాడటం మంచిది కాదు. మన వారైనా పరాయి వారైనా ఎవరిని చులకనగా చూడవద్దు. వారు తిరిగి హేళన చేస్తే భరించడం మీ వల్ల కాదు మిత్రమా. దేనినైనా పొందటం గెలుపు కాదు, అలాగే దేనినైనా కోల్పోవడం ఓటమి కూడా కాదు. ఇదంతా కేవలం కాలమహిమ. మనిషి ఏదైనా సరే కోల్పోయినప్పటికీ శాంతంగా స్థిరంగా ఉంటే అది గెలిపే అవుతుంది. సుఖం అలాగే దుఃఖం ఈ రెండు శాశ్వతాలు కాదు. సంతృప్తిలోనే అసలైన విజయం ఉంది. ఆనందంగా ఉండటానికి ఏకైక మార్గం కోరికలను తగ్గించుకోవడమే. దేనిపై కూడా అనురాగం లేని వాడు మాత్రమే ఇతరులకు నిజంగా ప్రేమించగలడు. ఎందుకంటే అతడి ప్రేమ స్వచ్ఛమైనది కాబట్టి, అలాగే దివ్యమైనది కూడా కాబట్టి. అందం చూసి మురిసిపోకు, చివరికి బూడిదై మట్టిలో కలవాల్సిందే.
డబ్బును చూసి గర్వపడకు. జబ్బులు వస్తే భగవంతుడు కూడా కాపాడలేడు. తోటి వారిని అవమానించకు. సమయం వస్తే వారి కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు. అందరూ ఉన్నారని అహంకారపడకు. చివరకు నీతో ఉండే ఆ నలుగురిని సంపాదించుకున్నప్పుడే నీ జీవితానికి ఒక అర్థం అంటూ ఉంటుంది. పెద్దవారు ఏదో ఒక సందర్భంలో మీతో చెప్పే ఉంటారు కదా, ఈ లోకం దుఃఖానికి మూలమని, ఈశ్వరుడు పట్ల భక్తి ఆ దోషం నుంచి దూరం కావడానికి మార్గమని. అవును, కానీ మీరే ఆలోచించండి, ఈ లోకం దుఃఖ సాగరమై ఉంటే ఆ విధి మిమ్మల్ని ఇక్కడ జన్మించేలా చేస్తుందా? మీరే ఆలోచించండి. ఆ ఈశ్వరుడు ఇక్కడ ఎలా అవతరిస్తాడు? ఎప్పుడైతే సమస్యలు మన పరిధి దాటి వెళ్తాయో అప్పుడు మన లోకంపై ఆరోపణలు మొదలు పెడుతూ ఉంటారు. అసలు ఇంకొందరైతే నేలపైకి నేను రాను బాగుండేది అనుకుంటూ ఉంటారు. ఒక రైతు విశాలమైన బంజర భూమిని అతను తన కష్టంతో పచ్చగా కలకల్లాడే పంట భూమిగా మారుస్తాడు. ఒక దర్జీ తన వద్ద ఒక సాధారణమైన వస్త్రం వచ్చినా సరే తను తన యొక్క శ్రమతో అందమైన రూపాన్ని ఇవ్వగలుగుతాడు. మీరు కూడా బాగా శ్రమించండి, కష్టపడండి. మీరు ఏ లోకంలోకి వచ్చారనేది అసలు ముఖ్యమే కాదు. అలాగే మీరు ఎక్కడికి ఎలా వచ్చారు అన్నది ముఖ్యం కాదు. విలువైనది ఏదైనా ఉంది అంటే అది కేవలం ఒక్కటే. మీరు వెళ్ళిన తర్వాత అప్పుడు మీరు ఈ లోకంలో ఏం వదిలి వెళ్ళారన్నది. ఈ ఆలోచనతోనే బతకండి మిత్రమా. ఒకరి దృష్టిలో నరకంలో ఉన్నది ఏదైనా మీరు ఒక స్వర్గంలా మార్చి వెళ్ళారు అంటే అప్పుడు మీ జీవితం అలాగే మీ లోకం రెండూ కూడా ధన్యమైపోతాయి. జీవితంలో ఈ ఒక్క మాటని ఎప్పటికీ మర్చిపోవద్దు. మిమ్మల్ని చూసి ఎగతాళిగా నవ్వేవారిని నవ్వనివ్వండి, అసూయగా ఏడ్చేవారిని ఏడవనివ్వండి. మీరు మాత్రం నిశ్చలంగా మీలాగే ఉండండి. ఏదో ఒకరోజు మిమ్మల్ని ఎగతాళి చేసిన వారు అలాగే అసూయపడ్డవారు మీ సాయం కోసం తప్పకుండా మీ దగ్గరికి వచ్చి తీరుతారు. ఎందుకో తెలుసా? కాలం అనేది ప్రతి ఒక్కరిని కూడా ఒక ఆట తప్పకుండా ఆడిస్తుంది అని గుర్తుంచుకోవాలి. నుదుటి రాతలు చేతి గీతలు అంటూ కూర్చుంటే కుదరదు. ఏదైనా సరే నువ్వు కష్టపడితేనే సాధ్యమవుతుంది. అది ఆస్తి అయినా, ఉద్యోగమైనా, డబ్బైనా. కాళ్ళు చేతులు కదిలించకుండా దేవుణ్ణి ఎంత కష్టపడి ప్రార్థిస్తే మాత్రం ఏ లాభం? జీవితంలో కష్టపడకుండా ఏది రాదు. ఎవ్వరూ గట్టెక్కలేరు అనేదే నిజం.
ఈ సమాజంలో నేను ఒకటిని ఏమి చేయగలనని ప్రతి మనిషి కూడా నిరాశ చెందుతూ ఉంటాడు. కానీ ఒక్కసారి నీ తలను పైకెత్తి చూడు, ఈ ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యుడు కూడా ఒక్కడే అని మర్చిపోవద్దు. నిన్ను వేలెత్తి చూపువారు ఎవ్వరు కూడా ఒక్క ముద్ద కూడా ఒక పూట పెట్టరు. అందుకే నీకు నచ్చినట్లు నువ్వు బ్రతుకు. అది కష్టమైనా సుఖమైనా నష్టమైనా బాధైనా సంతోషమైన జీవితం నీది, భరించాల్సింది నువ్వే. కాబట్టి నీ జీవితాన్ని మనిషికి జీవితాంతం తోడుగా ఎవ్వరూ ఉండలేరు. అలా ఉంటారు అనుకోవడం మాత్రం భ్రమే అవుతుంది. మనిషికి నిజంగా జీవితాంతం తోడుగా ఉండేది వారి యొక్క గుండె ధైర్యం తప్ప మరొకటి ఉండదు. మన వల్ల ఒకరు సంతోషంగా ఉన్నారు అంటే అది మన వ్యక్తిత్వం. మన వల్ల ఒకరు బాధపడుతున్నారంటే ఇక అదే మన యొక్క గుణం అని తెలుసుకోవాలి. జీవితంలో కోపం కంటే కూడా మౌనమే చాలాసార్లు నీ విలువను కాపాడుతూ ఉంటుంది. ఆ కాలంలో ఇరుగు పొరుగు వారు కూడా కుటుంబ సభ్యుల్లా ఉండేవారు. కానీ ఈ కాలంలో కుటుంబ సభ్యులే బయట వారిలా మారిపోయారు. కాదంటారా? నిజమే కదా మిత్రమా? మాటలైనా మనసైనా పరిపూర్ణంగా అర్థమవ్వాలంటే ఎదుట మనిషి మీద నమ్మకం అనేది, అలాగే అభిమానం అనేది, అంతేకాని నిర్లక్ష్యం అలాగే చులకన భావం ఉండకూడదు. విన్నారు కదండి, ఈ యొక్క మంచి సందేశం మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.